నమస్తే, welcome to six TV. నా పేరు శాలిని. ఇక బులెటిన్ అప్డేట్ చూద్దాం. నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండనాగుల జడ్పీ హై స్కూల్లో ఒక ఉపాధ్యాయుడి నిర్వాకం విసుగొల్పింది. నైన్త్ క్లాస్ రూమ్లో విద్యార్థినులపైకి శ్రీనివాస్ రెడ్డి అనే ఉపాధ్యాయుడు చెప్పు విసిరాడు. ఓ విద్యార్థిని మెడకు చెవికి చెప్పు తగలడంతో గాయాలయ్యాయి. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు పాఠశాలలోనే శ్రీనివాస్ రెడ్డికి దేహశుద్ధి చేశారు. ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు స్థానికులు కోరుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండనాగుల జడ్పీ హైస్కూల్లో ఒక ఉపాధ్యాయుడి నిర్వాకం విస్తుగొల్పింది. నైన్త్ క్లాస్ రూమ్ లో విద్యార్థినులపైకి శ్రీనివాస్ రెడ్డి అనే ఉపాధ్యాయుడు చెప్పు విసిరాడు. ఓ విద్యార్థిని మెడకు చెవికి చెప్పు తగలడంతో గాయాలయ్యాయి. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు పాఠశాలలోనే శ్రీనివాస్ రెడ్డికి దేహశుద్ధి చేశారు. ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు స్థానికులు కోరుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండనాగుల జడ్పీ హై స్కూల్లో ఒక ఉపాధ్యాయుడి నిర్వాకం విస్తుగొల్పింది. నైన్త్ క్లాస్ రూమ్ లో విద్యార్థినిలపైకి శ్రీనివాస్ రెడ్డి అనే ఉపాధ్యాయుడు చెప్పు విసిరాడు. ఓ విద్యార్థిని మెడకు చెవికి చెప్పు తగలడంతో గాయాలయ్యాయి. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు పాఠశాలలోనే శ్రీనివాసరెడ్డికి దేహశుద్ధి చేశారు. ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు స్థానికులు కోరుతున్నారు.
గట్టి కొడుతుండు.
దేనికోసం కొట్టిండు ఫస్ట్?
వాళ్ళతో నవ్వుతే ఆయన సార్థిక్ కృష్ణ నవ్వినందుకు. కావ్య.
నిన్న జెండు బామ్ పెట్టి రాసింది సార్ మా ఫ్రెండ్.
మా మమ్మీ ఉప్పు పెట్టి కాపింది సార్. మా మమ్మీ ఉప్పు పెట్టి కాపింది సార్.
నిన్న జనుబా పెట్టి రాసింది సార్ మా ఫ్రెండ్.
మహేశ్వరి కావ్య నవ్విందని నిన్ను కొట్టిరా?
గట్టి కొడుతుండ్రు.
దేనికోసం కొట్టిండు ఫస్ట్?
వాళ్ళతో నవ్వుతే ఆయన సార్థిక్ కృష్ణ నవ్వినందుకు. కావ్య.
మహేశ్వరి కావ్య నవ్విందని నిన్ను కొట్టిరా?
గట్టి కొడుతుండ్రు.
దేనికోసం కొట్టిండు ఫస్ట్?
వాళ్ళతో నవ్వుతే ఆయన సార్థిక్ కృష్ణ నవ్వినందుకు. కావ్య.
మహేశ్వరి కావ్య నవ్విందని నిన్ను కొట్టిరా?
గట్టి కొడుతుంది.
ఆదిబట్ల ఊరిలో నుండి వంద ఫీట్ల రోడ్డు వద్దని రోడ్డుకిరువైపులా.